నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బీసీలకు రాజ్యాధికారంలో 65% పైగా వాటా ఇచ్చిన ఘనత వైఎస్ జగన్కు దక్కుతుందని, విజయవాడ నగర మేయర్గా బీసీ మహిళకు అవకాశం కల్పించిన వ్యక్తి ys jagan అని, విజయవాడ పార్లమెంట్ చరిత్రను పరిశీలించి విజయవాడ ఎంపీగా బీసీకి అవకాశం ఇవ్వాలని కోరుతున్నాం అన్నారు. బీసీలలో ఎందుకు పుట్టామా అన్న రోజుల నుండి బీసీలలో ఎందుకు పుట్టలేదు అని మిగతా వర్గాలు కూడా అసూయ పడేలాగా పరిపాలన కొనసాగిస్తున్నారని, తిరువూరులో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి బీసీలకు కేటాయించాలని ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఎన్ మారేష్ డిమాండ్ చేశారు.
గారు తెలియజేసినట్టు గత 50 సంవత్సరాల పైగా కేటాయించాలని బీసీ సంఘం తరఫున, కుల సంఘాల తరఫున తీర్మానం చేయడం జరిగింది.
అలాగే నియోజకవర్గ అధ్యక్షులు శివ గారికి, పాత్రికేయులకు, నా తోటి మిత్రులకి, మరి ఇంత స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాల పైన అయినా కానీ ఇంకా బీసీ కులాల్లో
ముందుకి పార్టీ తీసుకురావట్లేదు. ఈ గవర్నమెంట్లో కొంతవరకు బీసీలకు కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు కానీ ఒక న్యాయం జరిగిందని భావించవచ్చు. అట్లాగే.
బీసీ ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసిన మా ప్రీతమ నాయకుడు రాష్ట్ర అధ్యక్షులు ఎన్ మారేష్ గారికి మరియు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వేముల బేబీరాణి గారికి, మరి నియోజకవర్గ అధ్యక్షులు శివ గారికి, మరి ఈ కార్యక్రమానికి వివిధ హోదాల్లో వచ్చేసిన బీసీ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషము. మరి మన గురువుగారు ఆర్ కృష్ణయ్య గారు ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో సాధించాం. అదే విధంగానే మరి ఇప్పుడు కొన్ని డిమాండ్లు మనం మీడియా మిత్రులకు తెలియజేస్తున్నారు. అదేంటంటే జనాభా దామాషా ప్రకారంగా స్థానిక సంస్థల్లో కానీ, మరి పార్లమెంట్లో కానీ, అసెంబ్లీలో కానీ మా వాటా మాకు కావాలని, మరి ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న 25 పార్లమెంట్ సీట్లలో మా జనాభా ప్రాతిపదికన 12-13 సీట్లు మాకు కావాలి. అప్పుడే మా ఆత్మగౌరవం కానీ మా బీసీలకి అభ్యున్నతికి ఉపయోగపడిద్ది. మరి ఆ దిశగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కొన్ని విషయాల్లో మరి మా ఉద్యమ కృష్ణయ్య గారి ఉద్యమాలు అయితేమి, గత ఉద్యమాలు అయితేమి, మరి ఆ దిశగా మా బీసీలకి న్యాయం జరుగుతుంది. ఏది రాజ్యసభలో ఉన్న 8లో 4 మనకు అవకాశాలు కల్పించారు. మరి ఈ ఎమ్మెల్సీల్లో కూడా 10 దాకా ఎమ్మెల్సీల్లో కూడా అవకాశాలు కల్పించారు. అంతేకాకుండా మంత్రివర్గంలో కానీ స్థానిక సంస్థల్లో కానీ కొన్ని కృష్ణా జిల్లా చూస్తే మరి జనరల్ కోటాలో కూడా ఈ జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, మరి జనరల్ కోటాలో విజయవాడ మేయర్ కానీ, మరి అట్లా కృష్ణా జిల్లా చరిత్రలో 20 ఏఎంసీ చైర్మన్లు ఉంటే ఆ 20 ఏఎంసీ చైర్మన్లలో మరి 10 బీసీ ఎస్సీ ఎస్టీలు కేటాయించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. అంతేకాకుండా మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఒక ఆలోచన చేయాలి. కేంద్ర ప్రభుత్వం మరి కృష్ణన్న ఎన్ని జంతర్ మంతర్లో కొన్ని వందల వేల ఉద్యమాలు చేశాడు.
వర్గం ఏర్పడిన కాంచి నాకు తెలిసి నా ఆలోచనలో గత 40 సంవత్సరాలుగా ఎప్పుడూ కూడా తిరువూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ బీసీకి రాలేదంటే ఇంతకన్నా దౌర్భాగ్యం మరొకటి ఉందా అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా అడుగుతున్నాను. అందుకనే బీసీలంతా ఐక్యంగా ఉండాలి, అందుకనే బీసీలంతా కూడా కలిసికట్టుగా ఉండాలి. రాబోయే ఎన్నికల్లో తిరువూరు నుంచి ఏ ఎమ్మెల్యే ఏ పార్టీ గెలిచినా కానీ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఖచ్చితంగా బీసీలకు కేటాయించాలని చెప్పేసి ఈ సభాముఖంగా నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా సోదరులారా, ఇవాళ విజయవాడ పార్లమెంటు చరిత్రను పరిశీలించండి. 16 లక్షల ఓటర్లు ఉంటే దాదాపు మైనార్టీ సోదరులు కలుపుకొని 8 లక్షల పైగా బీసీ సోదరులు ఉన్నారు. ఎస్సీ ఎస్టీలు దాదాపు 4 లక్షలు ఉన్నారు. మా కాపు సోదరులు 2 లక్షలు ఉన్నారు. మొత్తం 16 లక్షల ఓటర్లు 14 లక్షల ఓటర్లు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు మా కాపు సోదరులే ఉన్నారని చెప్పేసి తెలియజేస్తూ ఈ బీసీలకి ఇవ్వాలి, బీసీలకి ఎంపీ సీటు ఇవ్వాలనే డిమాండ్ పెట్టిన తర్వాత అగ్రవర్ణాల దగ్గర నుంచి కూడా బ్రాహ్మణ సోదరుల దగ్గర నుంచి కానీ ఆర్యవైశ్యుల దగ్గర నుంచి కానీ పెద్ద ఎత్తున ఈ డిమాండ్కి మద్దతు తెలుపుతున్నందుకు వారందరికీ కూడా ఈ సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సోదరులారా. కాబట్టి పార్టీలన్నీ కూడా ఆలోచన చేయాలి, బీసీల్లో ఐక్యత రావాలి ముందు. ఎందుకంటే ఎన్నికల టైంలో మన ఆత్మగౌరవాన్ని ఏ పార్టీ అయితే గౌరవించుద్దో ఆ పార్టీకి మనం నిలబడదాం. కానీ ఎన్నికలకు ముందు మాత్రం 139 కులాలన్నీ కూడా ఏకతాటి మీదకి రావాలి. బీసీలంతా కూడా ఒకటనే మన బలం చూపితేనే ఇవాళ ఈ పార్టీలైనా పార్టీ అధినేతలైనా భయపడతారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, బీసీల ఆరాధ్య దైవం ఆర్ కృష్ణన్న గత 40 సంవత్సరాలుగా చట్టసభలలో రిజర్వేషన్ల కోసం పోరాడుతున్నారు. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దయ వల్ల మన ఎస్సీ సోదరులకు రిజర్వేషన్ స్థానాలు కేటాయించబడ్డాయి. మరి ఇవాళ డాక్టర్ బాబా అంబేద్కర్ దయ వల్లనే తిరువూరు నియోజకవర్గం రిజర్వ్ అయింది. కాబట్టి ఏ పార్టీ అయినా సరే పోటీ పడి మన ఎస్సీ సోదరులకు మాత్రమే ఈ సీటు రిజర్వ్ చేయబడుతుంది. అదేవిధంగా బీసీలకు కూడా రిజర్వ్డ్ స్థానాలు రావాలని చెప్పేసి పార్లమెంట్లో చట్టసభలలో బీసీ బిల్లు పెట్టాలని చెప్పేసి ఆర్ కృష్ణన్న ఉద్యమానికి మనం జరుగుతున్న ప్రతి పార్లమెంటు సెషన్లో కూడా మద్దతుగా నిలుస్తున్నాం సోదరులారా. కాబట్టి అతి త్వరలోనే దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలోనే పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి బీసీలకు కూడా 50% రిజర్వేషన్లు రాబోతున్నాయని చెప్పేసి మీకు తెలియజేస్తూ, రిజర్వేషన్లు రావాలన్నా బీసీల హక్కులు సాధించుకోవాలన్నా నడిపిస్తున్నటువంటి నాని గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాగేశ్వరరావు గారికి, ఇక్కడికి వచ్చినటువంటి చంద్రరావు గారికి, బీసీ కుల సంఘ నాయకులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా ఏదైతే మేము తీసుకున్నటువంటి కోరుతూ, మరి ఈరోజు సమావేశం యొక్క ముఖ్య అజెండా విజయవాడ ఎంపీ సీటు బీసీలకు కేటాయించాలి. దయచేసి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలన్నింటినీ కూడా చేతులెత్తి మొక్కి మరీ అడుగుతున్నాం, విజయవాడ పార్లమెంటు స్థానాన్ని చరిత్రను పరిశీలించండి. ఎందుకంటే 1952 నుంచి 2019 వరకు 17 సార్లు పార్లమెంటుకి ఎన్నికలు జరిగితే 14 సార్లు ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు ఎంపీగా అయ్యారు. అదేవిధంగా ఇంతవరకు ఒక బీసీకి పోటీ చేసే అవకాశం రాలేదు. కాబట్టి ఇకనైనా ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా, ప్రధాన పార్టీలన్నింటికీ కూడా ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం అప్పీల్ చేస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి, Congress party, BJP party, CPI party, ఈ పార్టీలన్నింటికీ కూడా విజయవాడ పార్లమెంటు చరిత్రను పరిశీలించమని అడుగుతున్నాం. ఎందుకంటే ఈరోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి గడిచిన 4.5 సంవత్సరాలుగా చూస్తే మనకి ఈ రాష్ట్రంలో స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతుంటే గడిచిన 4.5 సంవత్సరాల్లో బీసీలకి ఆత్మగౌరవం ఇచ్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి నేను ఘంటాపథంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే సర్పంచ్ స్థాయి నుంచి రాజ్యసభ స్థానాల వరకు, మంత్రిమండలిలో, స్థానిక సమస్యల్లో విజయవాడ నగర మేయరు బీసీలకు అందని ద్రాక్షలాగా ఉండేది. అలాంటి విజయవాడ జనరల్ సీటును కూడా ఒక బీసీ మహిళకి ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఉద్యమాలు చేస్తున్నటువంటి ఉద్యమ నేతకు రాజ్యసభ స్థానాన్ని ఇచ్చి ఏకంగా 8 రాజ్యసభ స్థానాలు ఉంటే దాదాపు 4 రాజ్యసభ స్థానాలు బీసీలకు ఇచ్చిన ఘనత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి చెప్తున్నాను. బీసీలలో ఎందుకు పుట్టామా అనే రోజుల నుంచి ఈ రోజు మేము బీసీలలో ఎందుకు పుట్టలేదని మిగతా వర్గాలు కూడా ఈర్ష్యపడేలాగా బీసీల పట్ల ప్రేమ చూస్తున్నటువంటి బీసీల పక్షపాతి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మరొకసారి నేను ఘంటాపథంగా తెలియజేస్తున్నాను. అలాంటి మనసున్న నాయకుడు, దమ్మున్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం విజ్ఞప్తి చేస్తుంది. జగన్ గారు, మీ రాజ్యంలోనే బీసీలకు రాజ్యం వస్తుందని చెప్పేసి బీసీలంతా బలంగా నమ్ముతున్నారు. కాబట్టి ఆలోచన చేయండి, విజయవాడ పార్లమెంటు చరిత్రను పరిశీలించి బీసీ బిడ్డకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వాలన్నీ కూడా బీసీలను ఓట్లేసే యంత్రాలుగా చూసే తప్ప బీసీలకు చేసింది ఏమీ లేదు. ఈరోజు మీరు బీసీలకు చేసి చూపించారు కాబట్టి మీ మీద బీసీలు పూర్తి నమ్మకం పెట్టుకున్నారు. బీసీల చూపు ys jagan వైపే అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా బీసీ బిడ్డకి విజయవాడ ఎంపీగా అవకాశం ఇచ్చేటటువంటి మంచి మనసు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం తరఫున మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నాము. అదేవిధంగా బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ, నందమూరి తారక రామారావు గారు బీసీలలో రాజకీయ